అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
అర్చన విద్యా సంస్థల అధినేత మదన్ మోహన్ రెడ్డి నిర్వహించిన బండలాగుడు పోటీలకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తిరుమల టిక్కెట్ల జారీ చేసే సమయంలో జరిగిన తొక్కిసలాట విషయమై నియోజకవర్గ అభివృద్ధి విషయంలోనూ మీడియా అడిగిన ప్రశ్నకు బదులివ్వడం కూడా జరిగింది.
రాయచోటి నియోజకవర్గ ప్రజలు అలాగే రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పర్వదినం అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈరోజు రాయచోటి పట్టణంలో బండలాగుడు పోటీలను ఏర్పాటు చేసిన డాక్టర్ మదన్మోహన్ రెడ్డి గారికి, అలాగే కార్య ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా సంక్రాంతి అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పెద్ద పండగ. ఈ మూడు రోజులు ప్రతి ఒక్క ఇంట్లో సుఖ సంతోషాలతో ఈ పండుగను జరుపుకుంటాం. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదటిగా జరుపుకుంటున్న సంక్రాంతి ఇది. గత ఆరు నెలల్లో ఎన్నో పేద కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందించిన గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. మీరందరూ చూశారు, ఆ రోజు జరిగిన సంఘటనపై రాష్ట్ర ప్రభుత్వం అయితేనేం, మా చంద్రబాబు నాయుడు గారు అయితేనేం ఏ విధంగా స్పందించారో మీరు చూసినారు. ముఖ్యంగా ఆ సంఘటన చాలా దురదృష్టకరం. అలాంటి సంఘటనలు ఎప్పుడు జరగకుండా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అలాగే బాధిత కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఏ ప్రభుత్వం చేయలేని విధంగా సాయం చేసేదానికి కూడా మేము ముందుకు వచ్చాం. అలాగే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాల్లో కూడా ఆదుకునే పరిస్థితిలో ఈరోజు మా ప్రభుత్వం ఉంది. అంతేగాని ప్రతిపక్షం వాళ్ళు అనుకున్నట్టు దీంట్లో ఏదో పెద్ద తప్పు జరిగింది అనేది చాలా తప్పు మాట. ఎందుకంటే ఆ రోజున్న ఎమోషన్స్, అక్కడుండే జనాల్లో ఆ తొక్కిసలాటలో జరిగింది చాలా అందరికీ మేము కూడా విచారిస్తున్నాం. అలాంటి సంఘటనలు రాబోయే కాలంలో జరగకుండా మా ప్రభుత్వం అలాగే టీటీడీ చర్యలు తీసుకుంటుంది తప్పక. ఇలాంటి విషయాల్లో ప్రతి ఒక్క దాంట్లో రాజకీయాలు చేయడం ప్రతిపక్షాలకు కూడా తగదు. మిథున్ రెడ్డికి మేము ఒకటే సవాల్ విసురుతున్నా, అధికారం ఉన్నప్పుడు మంది మార్బలంతో నియోజకవర్గాల్లో తిరిగేది కాదు. పదవి కోల్పోయిన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత మొట్టమొదటిగా రాయచోటి పట్టణానికి విచ్చేశాడు ఎనిమిది నెలల తర్వాత. నిజంగా ఆయన ఎంపీగా ఉన్న ఈ రాజంపేట ప్రజలపై ప్రేమాభిమానాలు ఉంటే ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న ఎంపీగా అడిగే హక్కు ఆయనకు ఉంది. కానీ ఏదో ఈరోజు పార్టీ అధికారంలో లేదని చెప్పి అధికార పార్టీపై ఇలాంటి విచిత్రమైన ప్రేలాపనలు చేయడం చాలా తప్పు. మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు వాళ్ళు చేసిన తప్పులకే ఈరోజు పదకొండు సీట్లు వాళ్ళకు వస్తే నూట అరవై సీట్లు పైన వచ్చి మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. కాబట్టి ఎన్ని అరిచి గగ్గోలు పెట్టినా కూడా ఎలక్షన్లు వచ్చేది నాలుగున్నర సంవత్సరం తర్వాతే. మేము వైసీపీ వాళ్ళకు ఒకటే అడుగుతున్నాం, మీరు నీతి నిజాయితీగా ఒక ప్రతిపక్ష పాత్ర వహించాలనుకుంటే ప్రజాక్షేత్రంలో పాలపక్షం ఏదైనా తప్పులు చేస్తే వేలెత్తి చూపించే అర్హత బాధ్యత మీకుంది. అది నిర్వర్తించడమే ఒక కర్తవ్యం తప్పక ఇలాంటి అవాకులు చవాకులు పెట్టడం మంచిదైతే కాదు.